సో డియర్ ఫ్రెండ్స్, మనకు నిన్నటికెళ్ళి కాంట్రడిక్టరీ స్టేట్మెంట్స్ వస్తున్నాయి. ఇవాళ మార్నింగ్ న్యూస్లో కూడా అసలు డిఎస్సి అనేది దాని గురించి కొంచెం కాంట్రడిక్టరీ స్టేట్మెంట్స్ అంటే ఏం లేదు, మనకు విద్యార్థులందరూ కూడా ఆందోళన పథంలో ఉన్నారు అన్న విషయం తెలిసిందే. మామూలు టీఎస్పీఎస్సీ ముట్టడి ఇవన్నీ కూడా వాటి దృష్ట్యా ఏమేమి జరిగింది ఏంటంటే ఆల్రెడీ సీఎం అధ్యక్షన అంటే సీఎం గారు మీటింగ్ పెట్టినట్టు మనకు ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ వచ్చేసింది. ఏదైనా నిరుద్యోగులకు మేలు జరిగేలా నిర్ణయాలు ఉంటాయన్నట్టు వారి యొక్క ఆలోచన తెలుస్తుంది. అదేవిధంగా దాదాపు త్రీ అవర్స్ డిస్కషన్ అయినట్టు ఈ వార్త యొక్క సారాంశం. అందులో కూడా ప్రధానంగా పోస్టుల పెంపు సంగతి కానీ అన్నిటి గురించి కూడా డిస్కస్ చేసినట్టు తెలుస్తుంది. కానీ ఆల్రెడీ నోటిఫికేషన్ ఇచ్చాం కాబట్టి మళ్ళీ కోర్టులకు వెళ్తే ఇబ్బంది అవుతుంది అనేది సారాంశం ఇచ్చారు. అదేవిధంగా కొందరు విద్యార్థి మిత్రులు ఇట్లా డిఎస్సి జూలై పదిహేడు నుండి ఆగస్టు ఫిఫ్త్ వరకు డిఎస్సి పరీక్షలు ఉన్నాయి. ఆ వెంటనే ఏడు ఎనిమిది తేదీలో గ్రూప్ టూ ప్రిపరేషన్కి అభ్యర్థులు ఇబ్బంది పడుతున్నారని వివరించారు. పరీక్షల తేదీల విషయంలో టీజీపీఎస్సీ విద్యాశాఖతో చర్చించి తదుపరి నిర్ణయం తీసుకుంటామని సీఎం వారికి హామీ ఇచ్చినట్లు ఇందులో సారాంశం ఉంది. అదేవిధంగా ఇంకొక కోణంలో డిఎస్సి పరీక్షలకు పకడ్బందీ ఏర్పాట్లు అనేది ఒక న్యూస్, అది కూడా పబ్లిష్ అయిన విషయం మీకు తెలిసిందే. డిఎస్సి పరీక్షల నిర్వహణకు పకడ్బందీ ఏర్పాట్లు చేస్తున్నట్లు పాఠశాల విద్యా కమిషనర్ ఈవి నరసింహారెడ్డి తెలిపారు. పద్దెనిమిది నుండి ప్రారంభమయ్యే పరీక్షలను తొలిసారిగా ఆన్లైన్లో నిర్వహించనున్నట్లు పేర్కొన్నారు. సో ఇది అదేవిధంగా మళ్ళీ ఇంకొకటి ఏంటంటే వాయిదా డిఎస్సినా గ్రూప్ టూనా అనేది ఒకటి మామూలుగా ఇంతకుముందే చూసాం. సమావేశంలో గ్రూప్ టూ త్రీ పోస్టుల పెంపై చర్చ జరిగింది. అయితే పరీక్షల ప్రక్రియను కొనసాగుతున్న సమయంలో పోస్టులు పెంచకుండా కూడా నోటిఫికేషన్ రూల్స్ను ఉల్లంఘించడమే అవుతుంది. అందుకు కోర్టులు జోక్యం చేసుకునే అవకాశం ఉందని అధికారులు సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లారు. గ్రూప్ వన్కు కొత్త నోటిఫికేషన్ ఇచ్చినందున పోస్టుల సంఖ్య పెంచడం సాధ్యమైందని, గ్రూప్ టూ గ్రూప్ త్రీ నోటిఫికేషన్లకు అలాంటి వెసులుబాటు లేదని చెప్పారు. ఇక గ్రూప్ టూ డిఎస్సి పరీక్షలు ఒకదాని వెంటనే ఒకటి ఉండడంతో అభ్యర్థులు నష్టపోదురని విద్యార్థి సంఘం నాయకులు సీఎం దృష్టికి తీసుకు తీసుకెళ్లారు. జూలై పదిహేడు నుండి ఆగస్టు ఐదు వరకు డిఎస్సి పరీక్షలు ఉన్నాయని, ఆ వెంటనే ఏడవ తేదీలో గ్రూప్ టూ ఉండడంతో ప్రిపరేషన్కి ఇబ్బంది పడుతున్నారని చెప్పారు. దీంతో పరీక్షల తేదీ విషయంలో టీజీపీఎస్సీ విద్యాశాఖతో చర్చించి నిర్ణయం తీసుకుంటామని సీఎం వారికి తెలిపారు. సో ఇది వార్త సారాంశం. తర్వాత నెక్స్ట్ ఇది ఒక ఎత్తుంది, పిల్లలు డిఎస్సి ఎగ్జామ్స్ ఎగ్జామ్స్కి ఎన్ని డిస్ట్రాక్షన్స్ అనేది పదకొండు రోజుల ముందు కూడా ఎగ్జామ్ జరుగుతుందా లేదా అనే కన్ఫ్యూజన్. సెవెన్ ఇయర్స్ డిఎస్సి మీద కూర్చున్నాం సార్, మెంటల్ టార్చర్ అవుతుంది, ఎగ్జామ్ అయిపోతే సెవెన్ ఇయర్స్ స్ట్రెస్ పోతుంది అనుకున్నాను, ఒక క్లారిటీ లేకుండా అవుతుంది, మెంటల్ టార్చర్ అవుతుంది పిల్లల యొక్క. జస్ట్ ఇంతకుముందే వాళ్ళు మెసేజ్ చేశారు, డిఎస్సి పోస్ట్పోన్ అవుతుందా సార్, ప్లీజ్ సార్ చెప్పండి.
నిన్నటి నుండి డిప్రెషన్కి లోకే పోతున్నాను, పోస్ట్ పోన్ అవుతుంది అవుతున్నా అంటున్నారు, నేను చదవలేకపోతున్నాను. సో ఇది it is a difficult period, stress period. ఎందుకంటే ఆల్రెడీ మనకు షెడ్యూల్ ఇచ్చారు, తర్వాత మనకు డేట్స్ కూడా మనకి ఎవరికి ఏ ఎగ్జామ్ ఏ డేట్ సెవెన్ ఎయిటీన్త్కి వెళ్ళి మనకు షెడ్యూల్స్ అనేవి వచ్చిన విషయం మీకు తెలిసిందే. సో ఈ సమయం లోపల మనకు నేను ఇచ్చే అంటే జనరల్గా అనిపిస్తుంది, దయచేసి మనకు ఏదైనా గవర్నమెంట్ నిర్ణయం వచ్చే వరకు కూడా మనం ఎలాంటి ఎలాంటి ఆలోచన అంటే ఇప్పుడున్న షెడ్యూల్కే స్టికప్ కావాలి. నాకు ఉన్న ఆలోచన ప్రకారం మాత్రం దయచేసి జూలై ఎయిటీన్త్కి వెళ్ళి ఎగ్జామ్స్ డిఎస్సి జరుగుతాయని మనం ప్రిపరేషన్లో ఉందాం. తర్వాత గవర్నమెంట్ డిసిషన్ ఎట్లుండే అట్లా దాన్ని ఆలోచన చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు అన్నెసరిగా వేరు వేరు రకాల ఆలోచనలు చేసుకొని మనం డిప్రెషన్లకు కానీ లేదా వేరే దానిలకు కానీ దయచేసి మనం స్ట్రెస్కి లోను కావద్దు. స్ట్రెస్ ఉంటుంది, అసలు ఎగ్జామినేషన్ స్ట్రెస్సే ఉంటుంది. నేచురల్గా ఈ పీరియడ్లో చాలామంది పిల్లలు ఫోన్ చేస్తూ చెప్తున్నారు ఇట్లా ఎగ్జామ్ స్ట్రెస్ అవుతుంది, ఏం చేయాలనేది. సో స్ట్రెస్ అనేది కామన్. అందులో కూడా ఈ పోస్ట్ పోన్ ఒకటి ఒకటి అన్న విషయాలు ఏవైతే ఉన్నాయో అవి కొంచెం ఇంకొంత కూడా మనకు ఆందోళన కలిగించే విషయం. మరి అవుతుందా లేదా, కావాలనుకునే మిత్రులు ఉన్నారు, వద్దనుకునే మిత్రులు ఉన్నారు. సో ఏదైనా కూడా ఆల్రెడీ సేమ్ లెవెల్కి వెళ్ళిపోయింది కాబట్టి ఆ డెసిషన్ అనేది వారి దగ్గరికి వెళ్ళి బహుశా వన్ టూ డేస్లో కంప్లీట్ క్లారిటీ వస్తుందని భావిస్తున్నాం. నిన్న సాయంత్రం వరకు కూడా ఆల్రెడీ ప్రభుత్వంలో తోటి సంబంధం ఉన్న పెద్దలు ఏ పరిస్థితుల్లో పోస్ట్ పోన్ కావు అన్నట్టు వారు మాట్లాడడం జరిగింది. దాని అదొక అంశం. తర్వాత ఈరోజు న్యూస్ వచ్చిన ప్రకారం సీఎం గారి రివ్యూ మీటింగ్ లోపల ఈ రెండు అంశాలు వచ్చాయి. సో వాళ్ళు కూడా నిన్నటి మీటింగ్లో అంటే నిన్న ముందు ఆ ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు మాట్లాడింది ఏంటి అంటే ఆల్రెడీ విద్యా వాలంటీర్లను తీసుకోలేదు ఈ సంవత్సరం, సో కాబట్టి పిల్లలు వాళ్ళకు లేట్ అయితే డిఎస్సి లేట్ అయితే వాళ్ళకు పిల్లలకు ఇబ్బంది అవుతుంది అనే ఆలోచనలో ఉన్నట్టు అక్కడ అనిపించింది. ఏదైనా వన్ టూ డేస్లో వస్తుంది, బట్ ప్రస్తుతానికి మనకున్న షెడ్యూల్ ప్రకారమే ఎగ్జామ్స్ జరుగుతాయని భావిద్దాం, పర్టికులర్లీ డిఎస్సి. సో ఎయిటీన్త్కి ఎగ్జామ్స్ అనుకోండి అనుకునే మనం మానసికంగా ప్రిపేర్ కండి. అట్లనే ప్రిపేర్ అయ్యి మీ యొక్క ప్రిపరేషన్ మాత్రం దయచేసి ఎలా ఎలాంటి నెగిటివ్ థాట్స్ లేకుండా ముందుకు వెళ్ళిపోవాలని కోరుతూ, సో దయచేసి మరొకసారి కూడా విజ్ఞప్తి, సహజమే ఈ టైంలో స్ట్రెస్ అనేది ఉంటుంది, దాన్ని ఓవర్కమ్ అనేది మనకు కావాల్సిందే. సో దయచేసి మీకు ఏది ఈజీ అనిపిస్తే వాటిని రివిజన్కి వెళ్ళండి. అవకాశం తప్పనిసరిగా పాత ఒకటో రెండో క్వశ్చన్ పేపర్ తీసుకోండి, ప్రాక్టీస్ చేయండి. సో మీ అందరికీ తెలిసిందే మనకు కాంటెంట్ పెడగాజీ లోపల కాంటెంట్లో హైయెస్ట్ మార్క్స్ ఉన్నాయి, పెడగాజీ లోపల కూడా హైయెస్ట్ మార్క్స్ ఉన్నాయి, పిఐలో టెన్, జనరల్ జీకే కరెంట్ అఫైర్స్లో టెన్ ఉన్నాయి. మీకు ఏది రిలాక్స్గా ఉంటే ఆ రిలాక్స్ దానికి వెళ్ళండి, మంచిగా చదవండి, ఎగ్జామ్స్ బాగా రాయండి. షెడ్యూల్ ప్రకారం మనం షెడ్యూల్ ఎయిటీన్త్ అనుకొని కొందరికి ఎయిటీన్త్ ఉంది, అదేవిధంగా కొందరికి నైన్టీన్త్ అట్లా డిఫరెంట్ డేట్స్లో ఉన్నాయి. సో దయచేసి దయచేసి మీ డేట్స్ చూసుకొని ఆ డేట్స్ ఇప్పుడు అవే డేట్స్ అనుకొని మనం ముందుకెళ్ళాలి. So thank you for watching this video. Kindly subscribe for our channel. Thank you అండి. ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయండి, double nine four nine zero three eight six three eight. దయచేసి మెసేజ్ కూడా పెట్టచ్చు మీరు. సో మరొకసారి కూడా విజ్ఞప్తి, ఎలాంటి డిప్రెషన్స్ అలాంటి నెగిటివ్ థాట్స్కి వెళ్ళకండి. మీ మనం షెడ్యూల్ ప్రకారం ఎగ్జామ్స్ అనుకొని ప్రిపేర్ కండి, లేకపోతే మళ్ళీ ఇబ్బంది పడతాం. నిజంగా షెడ్యూల్ ప్రకారం ఎగ్జామ్ జరిగాయనుకోండి, సో పోస్ట్ పోన్ అవుతాయని చెప్పేసి మనం రిలాక్స్ అయ్యి ఒకటి ఒకటి చేస్తే ఇబ్బంది పడే ప్రమాదం ఉంటుంది. కాబట్టి మనం ఇప్పుడైతే ఉన్న షెడ్యూల్ ప్రకారం ఎయిటీన్త్ జూలైకి వెళ్ళి ఫిఫ్త్ ఏదైతే ఆగస్టు వరకు ఉన్నాయో అందులో ఏ డేట్స్ మనం మన డేట్ ఎక్కడుంది, జిల్లాకు సంబంధించిన డేట్స్ కూడా వచ్చేసినాయి కాబట్టి అది ఎస్జిటి అయినా స్కూల్ అసిస్టెంట్ అయినా దాని ప్రకారంగా షెడ్యూల్కి మనం ఫిక్స్ అప్ అయిపోదాం. బహుశా మనకు త్వరలోపటినే వన్ టూ డేస్లో క్లారిటీ వస్తుంది. వచ్చిందంటేనే మనకు హాల్ టికెట్స్ డౌన్లోడింగ్ కానీ ఎవ్రీథింగ్ కానీ మనకు అందుబాటులో ఇస్తారు అన్న విషయం మీకు తెలిసిందే. So thank you for watching this video. Kindly subscribe for our channel.